Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నల్లపూసల కార్యక్రమం పూర్తయిన తర్వాత అందరినీ భోజనాలకి రమ్మని పిలుస్తుంది భాగ్యమైతే. ఇక భాగ్యం అన్న మాటలకి నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా బాధపడుతుంటారు. ఇంతలో వేదవతి నర్మద అని పిలవడంతో అత్తయ్య అని చెప్పి ఇక నర్మద అయితే ఇంకా వేదవతిని హక్ చేసుకుంటుంది. వేదవతి, ఊరుకో నర్మద, ఆవిడ తెలియక మాట్లాడింది, అయినా ఆవిడ నిన్ను బాధ పెట్టడానికి కాదు అలా మాట్లాడింది అని చెప్పి ఇక వేదవతి అయితే ఇద్దరికీ నచ్చ చెప్తుంది. అలా ఇద్దరికీ నచ్చ చెప్తూ ఉండగా ఇక అక్కడికి భాగ్యం అయితే వస్తుంది. వాళ్ళని చూసి మీరిలా ఏడవాలనే కదా నేను అలా అన్నది అని చెప్పి భాగ్యం తన మనసులో అనుకుంటూ, వదిన గారు ఏంటి ఇంకా భోజనానికి రాలేదు, రండి అమ్మాయి నర్మదా ప్రేమ మీరు కూడా రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ, పిన్నిగారు మాకేం పెద్దగా ఆకలి వేయటం లేదు, పర్వాలేదులేండి మేము ఇక బయలుదేరతాము అని అంటుంటే ఆ మాట విన్నా ఇక భాగ్యమైతే మీరు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూస్తున్నాను, ఇంకో గంట పెరిగే కొద్దీ ఈ ఇంటికి అద్దె పెరిగిపోతుంది, తర్వాత ఆ అద్దె కట్టుకోలేక చావాలి అని చెప్పి తన మనసులో అనుకుంటూ, సరే వదిన గారు మీరు వెళ్ళిపోతానని మరీ అంతలా అంటుంటే ఆపడం కూడా అంత మంచిది కాదు, సరే సరే అమ్మాయి ఇక బయలుదేరతారంట కదా అని చెప్పి ఇంకా శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. శ్రీవల్లి అయితే అదేంటే అమ్మా అప్పుడే వెళ్ళిపోమంటున్నావు అని అంటుంటే, వెళ్ళిపోకపోతే ఇదేమన్నా మీ బాబు కట్టిన ఇల్లు అనుకుంటున్నావా ఏంటే, దీనికి గంట గంటకి అద్దె పెరిగిపోతుంది, ముందు మీ వాళ్ళందరినీ తీసుకుని త్వరగా బయలుదేరు, ఈ గంట దాటిపోతే మరొక గంటకి అద్దె అయిపోతుంది అని చెప్పడంతో ఇక శ్రీవల్లి, నిజమేనమ్మోయ్ అసలే మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, త్వరగా నేను మా వాళ్ళందరికీ చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చందు దగ్గరికి వెళ్తుంది. చందు, బా ఏంటి బా అట్టా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఇక చందు అయితే, ఏం లేదు, మీ వాళ్ళు పెళ్లి కోసం తీసుకున్న పది లక్షల గురించి రోజు రోజుకి వాయిదా వేస్తున్నారు, మీ నాన్నని చూస్తుంటే బాగానే బిజినెస్ చేస్తున్నారనిపిస్తుంది కదా, మరి నాకు ఇవ్వాల్సిన డబ్బు ఎందుకు ఇవ్వట్లేదు, పైగా నేను ఆ సేటుకి సమాధానం చెప్పుకోలేకపోతున్నాను అని చెప్పి చందు మాట్లాడుతుంటే చందు బాటలకి అయ్య బాబోయ్ ఈయనేంటి ఇప్పుడు డబ్బుల గురించి మాట్లాడుతున్నాడు, కొంప తీసి డబ్బు ఇచ్చే వరకు ఇక్కడి నుంచి కదలనంటాడా ఏంటి, అలా అయితే నా కాపురం కొల్లేరైపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఆలోచిస్తూ ఇంకా భాగ్యం దగ్గరికి వస్తుంది. ఇంతలో భాగ్యం, ఇదిగో అమ్ముడు, నీకు చెప్పాను కదే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని, ఎందుకని ఇంకా వెళ్ళటం లేదు అని అంటుంటే, అమ్మోయ్ ఆయన పెళ్ళికిచ్చిన పది లక్షలు కావాలంటున్నారే, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళనన్నట్టుగా మాట్లాడుతున్నారే, నాకు ఆయనకేం చెప్పాలో అర్థం కావట్లేదే అని చెప్తుంటే ఇక భాగ్యం, ఒసే మట్టి బుర్ర, నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను, నేను తిమ్మిరి బొమ్మిరి చేసి అందరికీ అబద్ధాలు నిజమని నమ్మించేలా చేశాను. ఈ ఒక్క విషయంలో అల్లుడు గారిని ఒప్పించలేవా? వెళ్ళు, వెళ్ళి అల్లుడు గారిని ఒప్పించు అని చెప్పి వెళ్ళి రేపు మేమే డబ్బు తీసుకొని వస్తామని అల్లుడు గారిని నమ్మించు అని చెప్పడంతో, అమ్మోయ్ రేపు మీరు డబ్బులు తీసుకురాకపోతే ఆయన నా మీద కోప్పడతారే, తర్వాత మా ఇద్దరి మధ్యలో గొడవలు మొదలవుతాయే అని అంటుంటే, చూడమ్మడు మేము ఏం చేయాలో నేను ఆలోచిస్తాను, ముందు మీరు ఇక్కడి నుంచి బయలుదేరండే, ఈ గంట టైం దాటిపోతే మళ్ళీ మరొక గంటకి అద్దెచ్చేస్తుంది అని చెప్పడంతో సరే సరేనమ్మా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చందు దగ్గరికి వెళ్ళి, బా అమ్మతో ఇప్పుడే మాట్లాడాను, మరే మరే రేపు నీకు ఇవ్వాల్సిన డబ్బు మొత్తం పువ్వుల్లో పెట్టి తీసుకొస్తానని అమ్మ అవును నాన్న చెప్పారు అని చెప్పడంతో, చూడు వల్లి మొన్న కూడా ఇలాగే చెప్పావు, కానీ ఏమైంది? మరొక పది రోజులు గడువు పెట్టమన్నావు. నేను మరొక పది రోజులు గడువు పెడితే ఆ వడ్డీ వ్యాపారి ఎవ్వరితో చెప్పకుండా రామరాజు కొడుకు అన్న నమ్మకంతో నీకు డబ్బులు ఇచ్చానని ఏదేదో మాట్లాడారు. ఈసారి కనుక ఆయనకి ఇవ్వవలసిన టైం కల్లా డబ్బు ఇవ్వకపోతే తరువాత ఆయన నాన్నతో నిజం చెప్పేస్తారు. తర్వాత నాన్న ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో కూడా నేను చెప్పలేను, అర్థమవుతుందా అని అంటూ ఉంటే ఇంతలో వేదవతి, రే చందు ఏంట్రా ఇంకా కూర్చుని మాటలు, ఇక బయలుదేరండి, మీ నాన్నగారు మన కోసం ఎదురు చూస్తుంటారు అని చెప్పి ఇంకా వేదవతి అయితే వాళ్ళని బయలుదేరమంటుంది. అలా అందరూ కలిసి ఇంకా ఇంటికైతే బయలుదేరతారు. ఇంతలో సాగర్ అలాగే నర్మదా, అత్తయ్య నేను ఆఫీస్కి వెళ్తాను అని అంటుంటే, అదేంటమ్మాయి ఆఫీస్కి వెళ్ళడం ఏంటి, ఆల్రెడీ లీవ్ పెట్టి వచ్చావనుకున్నానే అని అంటుంటే, ఏం లేదులే అత్తయ్య, పర్మిషన్ తీసుకుని వచ్చాను, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి ఇంకా నర్మదా అలాగే సాగర్ ఇద్దరు కూడా అక్కడి నుంచి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. వీళ్ళు కూడా ఇంటికి వెళ్ళేసరికి వీళ్ళ కోసం ఎదురు చూస్తున్న రామరాజు అందరినీ చూస్తాడు.
భుజమా ఏంటి అందరూ వచ్చారు, కానీ చిన్నోడు అలాగే తన భార్య ప్రేమ ఎక్కడా అని అడగడంతో, ఓ వాళ్ళ ఏవండి మేమందరం కారులో వచ్చాం, వాళ్ళిద్దరూ వెనక నుంచి బండితో వస్తున్నారు అని చెప్పడంతో, ఏంటి బండితో వస్తున్నారా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ళిద్దరూ కొద్దిసేపటికి ఆటోలో దిగుతుంటారు. అలా ఆటోలో దిగుతున్న వాళ్ళిద్దరినీ చూసి రామరాజు షాక్ అవుతాడు. అలాగే కంగారు పడుతూ, రే చిన్నోడా, మీ ఇద్దరూ వెనక బండితో వస్తున్నారని చెప్పింది మీ అమ్మ, కానీ ఇలా ఆటోలో వస్తున్నారేంటి అని అంటుంటే, అదా దారిలో బండి ట్రబుల్ ఇచ్చింది, అందుకే బండి పక్కన పెట్టి అక్కడి నుంచి ఆటోలో వస్తున్నాం అని చెప్పడంతో ఆ మాట విన్న రామరాజు కోపంతో ఇక ధీరజ్ చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వేదవతి అయితే, ఏవండి ఏం చేస్తున్నారండి, బండి ట్రబుల్ ఇచ్చిందని ఆటోలో వచ్చారు, అంత మాత్రానికి మీరు వాడి మీద చేయి చేసుకుంటున్నారేంటి అని అంటుంటే, నువ్వాగు బుజ్జమ్మ, ఇదిగో ఇలాగే ఇలాగే దా వాడిని నెత్తికెక్కించుకున్నావు, అయినా బండి ట్రబుల్ ఇస్తే ఎవరో మెకానిక్ని తీసుకొచ్చి దాన్ని బాగు చేపించి బాగు చేయించుకొని రావాలి, కానీ ఇట్లా బండిని రోడ్డు మీద వదిలేసి వచ్చేస్తే ఓ బండిని ఎవడో ఒకడు ఎత్తుకుపోడా, అసలు వీడికి బాధ్యత లేకుండా ఉన్నారు ఉన్నాడు అని చెప్పి ఇంకా రామరాజు అయితే ధీరజ్ మీద విరుచుకుపడతాడు. ఇంతలో శ్రీవల్లి అయితే అదంతా చూసి చిన్నగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. అది చూసిన ప్రేమ తన మనసులో కాస్త బాధ అనిపిస్తుంది. ఇక అది తట్టుకోలేక, అది మావయ్య గారు అక్కడ బండిని బాగు చేయించడానికి ఎక్కడ మెకానిక్ షాపులు కనిపించలేదు, పైగా ఆ బైక్ని మేము మామూలుగా వదిలేసి రాలేదు, అక్కడ తిరుపతి బాబాయ్ ఉన్నాడు అని చెప్పడంతో దానికి ఇక వేదవతి అయితే, ఏవండి చెప్తున్నారుగా అర్థమవుతుందిగా, అక్కడ బండి దగ్గర మా తమ్ముడున్నాడంట, మా తమ్ముడే బండి బాగు చేపించి తీసుకొస్తాను అన్నాడంట, ఇంతలోనే మీరు నిజమేంటో తెలుసుకోకుండా అనవసరంగా అందరి ముందు చిన్నోడి మీద చేయి చేసుకున్నాడు, రే చిన్నోడా రారా రా అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్ చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. రామరాజు తన మనసులో నిజమేంటో తెలుసుకోకుండా అనవసరంగా ఇక ధీరజ్ మీద చెయ్యి చేసుకున్నానని కాస్త బాధపడతాడు. ఇక చందు కూడా, నాన్న చిన్నోణ్ణి అనవసరంగా కొట్టారు, వాడు నిజమేంటో చెప్పే ముందే ఆలోచించకుండా వాడి మీద చేయి చేసుకున్నారు అని చెప్పి చందు అయితే ఇక రామరాజుతో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ శ్రీవల్లి మాత్రం, మావయ్య గారు మీరు ధీరజ్ని కొట్టారని బాధపడుతున్నారనుకుంటా, చూడండి మావయ్య గారు మీరు ధీరజ్ని కొట్టడంలో ఏమాత్రం తప్పులేదు, ఎందుకంటే ఇప్పటి నుంచే వాళ్ళకి బాధ్యతలు తెలియాలి. తర్వాత పిల్లలు పుడతారు. ఆ పిల్లలు పుట్టిన తర్వాత బాధ్యతలు తెలియకపోతే చాలా కష్టం. మరి మీరు ధీరజ్ని కొట్టారని కూతంత కూడా బాధపడకండి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే రామరాజుతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామరాజు శ్రీవల్లి మాటలకి అసలు ఈ అమ్మాయి ఏంటి ఇట్లా మాట్లాడుతుంది అన్నట్టుగా కాస్త ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇంతలో సేనాపతి, ఏయ్ రామరాజు, ఈరోజు నీ పెద్ద కోడలికి నల్లపూసల కార్యక్రమం అయ్యిందంట కదా, మరి నిన్ను పిలవలేదా? ఓన్లీ ఆడవాళ్ళని మాత్రమే పిలిచారా అని చెప్పి సేనాపతి అయితే ఇంకా రామరాజుతో వెటకారంగా మాట్లాడతాడు. ఆ మాటలన్నీ విన్న శ్రీవల్లి, చూడండి మా మావయ్య గారు పని మీద రాలేదు, మా మావయ్య గారిని పిలవకుండా ఎవ్వరం లేము. అయినా మీరేంటండి ఎప్పుడు మా ఇంట్లో ఏం జరుగుతుందో చూస్తా ఉంటారా, మీ ఇంట్లో పనులు మీరు చూసుకోరా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే సేనాపతికి సమాధానం చెప్తుంది. ఇంతలో ప్రేమ, అక్క ప్లీజ్ అక్క నీకు దండం పెడతాను, గొడవలద్దు అని అంటుంటే నువ్వు నువ్వు ఉండు సెల్లై. చూడండి బాబాయ్ గారు, మీరేమో మీ కూతుర్ని గాలికి వదిలేశారు, కనీసం మీ కూతురికి నల్లపూసలు కూడా వేయలేదు. కానీ మా వాళ్ళు నాకు సాంప్రదాయబద్ధంగా చేయాల్సినవన్నీ చేస్తున్నారు. అవి చూడలేక వారవలేక ఇలా మా మావయ్య గారిని నిలదీస్తున్నారా, మా మావయ్య గారి పరువు తీస్తున్నారా అని చెప్పి శ్రీవల్లి అయితే ఇంకా సేనాపతికి గట్టి వార్నింగే ఇస్తుంది. ఒక్కసారిగా సేనాపతి శ్రీవల్లి అన్న మాటలకి ఇంకా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. ప్రేమ మాత్రం చాలా బాధపడుతుంది. తనని శ్రీవల్లి అన్న మాటలకి చాలా కుమిలిపోతుంది. ఇక కొంతసేపటికి రామరాజు అయితే లోపలికి వచ్చి అమ్మ శ్రీవల్లి అని పిలవడంతో ఇక శ్రీవల్లి రామరాజు దగ్గరికి వస్తుంది. ఇక రామరాజు, చూడమ్మా శ్రీవల్లి, ఈ రోజు నుంచి నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడకపోతేనే మంచిది అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, ఇదేంటి ఉన్నట్టుండి మా మామగారు నా మీద ఇంత సీరియస్ అయిపోతున్నారు, పైగా నేనేమీ మాట్లాడకూడదన్నట్టుగా మాట్లాడుతున్నారు అని అంటుంటే అని తన మనసులో అనుకుంటూ, అదేంటి మాయగారు అట్టా మాట్లాడుతున్నారు, అందరి ముందు మీ పరువు తీయడానికి వాళ్ళు ఎట్లా మాట్లాడారో చూశారు కదా అని అంటుంటే, చూడు శ్రీవల్లి, నీకు ఏమీ తెలియదు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు. చూడు వాళ్ళు ఏం మాట్లాడినా సరే ఇక నుంచి నువ్వు ఏమీ మాట్లాడకూడదు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీవల్లికైతే రామరాజు నచ్చ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంకా శ్రీవల్లి అయితే అబ్బో ఎదురింటోళ్ళ మీద మా మామగారికి బాగానే పేముంది, వాళ్ళు కలుపుకుంటే కలుసుకుపోయేలా ఉన్నారు అని చెప్పి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే గదిలో కూర్చుని తనలో తను కుమిలిపోతుంది. అలాగే భద్రావతి అయితే సేనాపతిని చూసి, సేనా ఏమైందిరా, ఎందుకు బాధపడుతున్నావు అని అంటుంటే, అక్క ఆ ఎదురింట్లో కొత్తగా వచ్చిన ఆ అమ్మాయి ఎలా మాట్లాడిందో తెలుసా అని అంటుంటే, విన్నాను, అంతా విన్నాను. ప్రేమకి మనం చెయ్యవలసిన తంతులు చెయ్యలేదని ఆ అమ్మాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని చెప్పడంతో ఆ మాట విన్న సేనాపతి, అవునక్క ప్రేమకి మనం నల్ల పూసలు వెయ్యలేదని, అసలు తనని కూతురిగా కూడా చూడట్లేదని ఆ అమ్మాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని అంటుంటే, చూడు సేనా, ప్రేమ అంటే మనకి మనందరికీ కూడా ఎంత ఇష్టమో నీకు తెలియంది కాదు. ఆ పగోడి కూతుర్ని కొడుకుని పెళ్లి చేసుకుంది కాబట్టే కదా ప్రేమని మనందరం దూరం పెట్టాం. కానీ తన మనసు బాధపడేలాగా మనం చేయకూడదు కదా. అందుకే నువ్వు అలాగే నీ భార్య కలిసి ప్రేమకి వేయవలసిన నల్ల పూసలు వేయండి అని చెప్పడంతో ఒక్కసారిగా సేనాపతి షాక్ అయిపోతాడు. అక్క ఏం మాట్లాడుతున్నావు, నేనెళ్ళి ఇప్పుడు ఆ రామరాజుగాడి గుమ్మం తొక్కాలా అని అంటుంటే, చూడు సేనా, నిన్నెళ్ళి ఆ ఇంటి గుమ్మం తొక్కమని చెప్పట్లేదు, కానీ మన ప్రేమకి చెయ్యవలసిన నల్ల పూసల పండగని జరిపించమంటున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి భద్రావతి వెళ్ళిపోతుంది. ఇలా కొంతసేపటి తర్వాత సేనాపతి తన భార్యతో మాట్లాడుతూ, చూడు ప్రేమకి నల్ల పూసల తంతు జరిపించాలి అని చెప్పడంతో ఇక తన భార్య, ఏం మాట్లాడుతున్నారండి, మన మన ప్రేమకి నల్ల పూసల తంత అని అంటుంటే, అవును నేను చెప్పేది అదే, ఇదిగో నువ్వక్కడికెళ్ళి మరీ ఓవర్ చేయకుండా మనం ఏదైతే అనుకుంటున్నామో అది చెప్పిరా అని చెప్పి ఇక సేనాపతి అయితే తన భార్యని రామరాజు ఇంటికైతే పంపిస్తాడు. ఇక రామరాజు ఇంటికి తనైతే వెళ్తుంది. ఇంతలో ప్రేమ వాళ్ళ అమ్మని చూసి చాలా సంబరపడిపోతుంది. పరిగెత్తుకుంటూ అమ్మా అని చెప్పి ఇక ప్రేమ తన తల్లి దగ్గరికి వస్తుంది. ఇక ప్రేమ వాళ్ళ అమ్మ అయితే, అమ్మా ప్రేమ, ఇన్ని రోజులకి మీ నాన్నకి నీ మీద కాస్త కోపం తగ్గినట్టుంది, అందుకే సాంప్రదాయబద్ధంగా నీకు నల్ల పూసలు వేయించాలంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఇక ఆ సంతోషంలో అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఇంకా వేదవతిని పిలుస్తుంది. అలాగే ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వేదవతితో, అత్తయ్య నాన్న నాన్న నాకు నల్ల పూసలు వేయిస్తానని చెప్పారంట, ఆ విషయం చెప్పాలని అమ్మ వచ్చింది అని చెప్పి ఇక ప్రేమ అయితే వేదవతికి చెప్తుంది. ఒక్కసారిగా వేదవతి, వదినా నువ్వు చెప్పేది నిజమా? అన్నయ్య మన ప్రేమకి నల్ల పూసలు వేయిస్తా అన్నాడా అని చెప్పడంతో, అవును అవును బుజ్జమ్మ, ప్రేమకి నల్ల పూసల తంతు జరిపించాలని మీ అన్నయ్య అనుకుంటున్నారు అని చెప్పి ఇక తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ శ్రీవల్లి మాత్రం ఇదేది నచ్చక, ఏంటి నాకు జరగవలసినవి జరిగినవన్నీ ఈ ప్రేమకి జరగడమా? లేదు, వీల్లేదు, నాతో సమానంగా ఈ ఇంట్లో ఏ కోడల్ని కూడా చూడకూడదు, నేనే నేనే ఇంటికి మహారాణి నవ్వాలి అని చెప్పి ఇక ప్రేమ తన మనసులో అనుకుంటూ, అత్తయ్య గారండి ఇప్పుడు మళ్ళీ ఆ ఇంటికి మనందరం వెళ్తే ఆ రోజు మీ అబ్బాయి గారిని పెళ్లిపీటల మీద నుంచి కిడ్నాప్ చేసినట్టు వాళ్ళందరూ కలిసి మళ్ళీ ఏం అవమానిస్తారో కూడా తెలీదు. ఈ నల్లపూసల తంతుతో మళ్ళీ మావయ్య గారిని ఆ ఇంట్లో వాళ్ళు తలదించుకునేలా చేస్తారేమో, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్య గారు అని చెప్పి ఇక శ్రీవల్లి అంటుంటే వేదవతి చాలా కోపంగా, శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నావు, బుద్ధుందా నీకు? వాళ్ళు తన కూతురికి ఎంతో సంతోషంగా నల్లపూసలు ఇవ్వాలి అనుకుంటే ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, చూడండి అత్తయ్య గారు, అసలు వాళ్ళు వాళ్ళతో నాకు ఎట్లాంటి శత్రుత్వం శత్రుత్వం ఉందని వాళ్ళు నా పెళ్ళిని ఆపాలని చూశారు. మరి ఇప్పుడు ఈ నల్ల పూసల తంతుతో వాళ్ళ ఇంటికెళ్తే వాళ్ళ ఇంటికెళ్తే ఖచ్చితంగా వాళ్ళు అవమానిస్తారత్తయ్య అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతుంటే శ్రీవల్లి మాటలకి రామరాజు కూడా, అవును అవును బుజ్జమ్మ, ఇప్పుడు ఆ నల్ల పూసలు గిల్ల పూసలు అట్లాంటి ఏమీ వద్దు. చందు, మనం పక్కూరెళ్ళాలి. ఈ పూట నిన్ను ఆఫీస్కి లీవ్ పెట్టమన్నాను చెప్పావు కదా అని చెప్పడంతో దానికి వేదవతి, ఏవండి ఏంటండి మీరు, ఆగండి, నేను చెప్పేది వినండి అని అంటుంటే, చూడు బుజ్జమ్మ, నువ్వు నాకేం చెప్పొద్దు, నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పి ఇక చందుని తీసుకుని పక్కూరు వెళ్తూ ఉంటాడు. అనుకోకుండా అక్కడ చందుకి డబ్బులిచ్చిన వడ్డీ వ్యాపారి అయితే కనిపిస్తాడు. అతన్ని చూసిన చందు కంగారు పడుతూ ఉంటాడు. ఇక అతనొచ్చి నేరుగా రామరాజుని పలకరిస్తాడు. ఒక్కసారిగా రామరాజు కూడా అతన్ని పలకరించి, ఏంటండి మీరు మా అబ్బాయి పెళ్ళికి వస్తానని రాలేదే అని అంటుంటే, క్షమించండి రామరాజు గారు, ఆ రోజు నేను పక్కూరు వెళ్ళాల్సి వచ్చింది. అయినా నేను రాకపోతేనే మీ అబ్బాయి పెళ్ళి చాలా ఘనంగా జరిగిందని తెలిసిందిలేండి అని చెప్పి ఇక ఆ వడ్డీ వ్యాపారి అయితే రామరాజుతో చెప్తాడు. రామరాజు కూడా ఆ మాటలు విని, సంతోషిస్తాడు. ఏంటి బాబు ఈ మధ్య అసలు బొత్తిగా నా ఫోనే ఎత్తటం లేదు అని అడగడంతో ఒక్కసారిగా చందు కంగారు పడుతూ అది అది సేటు అని అంటుంటే రామరాజు షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు సేటు, నీ ఫోను మా అబ్బాయి ఎత్తకపోవడం ఏంటి అని అంటుంటే, మరి పెళ్ళికి కావలసిన పది లక్షలు తీసుకునే వరకు నా ఇంటి చుట్టూతా తిరిగాడు. డబ్బు తీసుకున్న తర్వాత దాని గురించి అసలు ఏ విషయం చెప్పకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు అని చెప్పి ఇక ఆ సేటైతే డబ్బు గురించి రామరాజు ముందు చెప్తాడు. ఒక్కసారిగా చందు కంగారు పడిపోతూ సేటు అని అంటూ ఉంటే ఇక రామరాజు షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు సేటు, పది లక్షలు తీసుకోవడం ఏంటి అని అంటుంటే, అదేంటి రామరాజు గారు, ఈ విషయం మీకు తెలీదా? మీ అబ్బాయి చందు నా దగ్గర పెళ్లి కోసం పది లక్షలు వాడాడు. ఆ డబ్బుల గురించి మాట్లాడుతుంటే రేపు ఎల్లుండు అని చెప్పి రోజులు దాటేస్తున్నాడు. ఈరోజు ఎలా అయినా సరే ఆ డబ్బు గురించి గట్టిగా మాట్లాడాలని మీ ఇంటికే బయలుదేరుతున్నాను, కానీ అనుకోకుండా మీరే కనిపిస్తున్నారు అని చెప్పి మీరే కనిపించారు అని చెప్పి ఇక ఆ సేటైతే డబ్బు గురించి రామరాజుని అడగడంతో ఒక్కసారిగా రామరాజు చందుని పట్టుకుని, చందు ఏంట్రా ఇదంతా అని అడగడంతో అది అది నాన్నగారు అది మరి అని చెప్పి తడబడుతూ ఉంటే ఇక రామరాజు తట్టుకోలేక ఇంటికి బయలుదేరతారు. ఇక చందుని తీసుకుని రామరాజు నేరుగా ఇంటికి వెళ్ళి చందుని చొ మెడ పట్టుకుని ముందుకి గెంటుతాడు. ఇక వెంటనే వేదవతి అయితే, ఏవండి ఏమైందండి, ఏం చేశాడు చందు అని అంటుంటే, వీడేం చేశాడా, పెళ్లి కోసం పది లక్షల డబ్బు ఆ సేటు దగ్గర వాడాడంట. వాడు ఊరందరి ముందు నన్ను పట్టుకుని పది లక్షలు నా దగ్గర వాడారని దానికోసం ఫోన్ చేస్తుంటే మీ అబ్బాయి ఫోన్ కూడా ఎత్తటం లేదని నలుగురిలో అడిగి నా తల అడిగి నా పరువు పోయేలా చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి, రే పెద్దోడా ఏంట్రా మీ నాన్న చెప్తుంది నిజమా? పెళ్లి కోసం నువ్వు ఆ సేటు దగ్గర పది లక్షలు వాడావా? అయినా పెళ్లి ఖర్చులు మనకెందుకు అవుతాయిరా, పెళ్లి చేసింది శ్రీవల్లి వల్ల అమ్మా నాన్న కదా అని అంటూ ఉంటే ఇక శ్రీవల్లి అయితే జరిగిందంతా విని గజగజ వణుకుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో అన్ని నిజాలు బయటపడడంతో రామరాజు శ్రీవల్లి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోపోతాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my.